ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి ఈరోజు కనిపిస్తున్న ఈ వీడియో సాధారణం కాదు. మీ జీవితంలో చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక మార్పు, ఒక పరిణామం, ఒక తలుపు తెరుచుకునే ముందస్తు సంకేతం ఇది. మీరు ఎంత కష్టపడ్డా ఫలితం రాకపోయినా, ఎంతో మంచిని చేసిన గుర్తింపు రాలేదా? మీరు చెప్పిన మాటలు విలువైనది చూడలేదా? అయితే ఈ రోజు నుంచి మీ కథ మారబోతుంది. గత కొన్ని నెలలుగా మీ చుట్టూ తిరుగుతున్న ఆ రహస్య శక్తి, మీ ఇంట్లో అనుభవిస్తున్న ఆ చిన్న చిన్న మార్పులు, మీ మనసులో ఉన్న ఆ తెలియని ఆందోళన, ఇవి అన్నీ ఇప్పుడు ఒకే దిశలో చూస్తున్నాయి. ఆ దిశ మీ అదృష్టం మేలుకొనబోయే దిశ. మీ ఇంటి తలుపు ముందు నిలబడి ఉన్న ఒక వ్యక్తి, మీ జీవితంలోకి ప్రవేశించబోయే ఒక పెద్ద మార్పు, మీ పేరును వెలుగులోకి తెచ్చే ఒక శక్తి, అన్నీ కలిసి ఈ కాలాన్ని అత్యంత సుఖప్రదంగా మార్చుతున్నాయి. అందులో ముఖ్యంగా V అనే వ్యక్తి మీ జీవితంలోకి రావడం యాదృచ్ఛికం కాదు. ఈ వ్యక్తి ఎందుకు వస్తున్నారు అంటే, మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఆ మార్పుకు ద్వారం తెరవడానికి, మీ భాగ్యాన్ని ముందుకు నడిపించడానికి, మీ జీవితంలోని నిలిచిపోయిన ప్రభావాన్ని కదిలించడానికి. కాబట్టి మీ ముందుకు మీరు అనుకోని ఒక రోజు మీ జీవితాన్ని తిరగరాసే రోజు, మీకు నిజమైన ఆశీర్వాదం లభించే రోజు ఇప్పుడు దగ్గర పడింది. ప్రతి మనిషి జీవితంలో కొన్ని క్షణాలు సంపూర్ణంగా విధి చేత రాయబడతాయి. ఈ రాశి వారికి ఈ క్షణం అదే. మీరు ఇప్పటి వరకు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి అన్యాయం, ప్రతి సహనం, ఇవి అన్నీ ఇప్పుడు ఫలితంగా మారబోతున్నాయి. మీరు నమ్మకంతో ముందుకు నడిచారని, మీ ధర్మాన్ని నిలబెట్టుకున్నారని విశ్వం మీకు తిరిగి ఇవ్వబోతున్న ప్రతిఫలం ఇది. ఈ వీడియో మీకే కనిపించడం కూడా ఒక్క శకనం. అది మీరు సిద్ధంగా ఉన్నారని, విశ్వం మిమ్మల్ని పిలుస్తుందని, మీ కొత్త ఈ ప్రారంభం, కొత్త సమయం వచ్చిందని సూచిస్తుంది. ఈ ప్రారంభమవుతున్న ఈ మహత్తర దశ మీ ఇంట్లో శాంతిని, మీ మనస్సును ధైర్యాన్ని, మీ జీవితంలోని వెలుగును తీసుకురాబోతుంది. ఇది మీ సమయం, ఇది మీ మార్పు, ఇది మీ ఉదయం. మీ ఇంట్లోకి అడుగుపెట్టబోయే వ్యక్తి ఎందుకు వస్తున్నారు? ఈ రాశి వారికి ఈరోజు ఇంటి వాతావరణంలో కొన్ని చిన్న మార్పులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు గమనించకపోయినా ఇంటికి బయట నుంచి వచ్చే గాలి ద్వారానే వస్తువుల కదలిక, ఎప్పుడో ఒకసారి అనిపించే ఆలోచనలు, ఒత్తిడి, ఇవన్నీ ఒక పెద్ద అతిథి రాకకు ముందుగా మాటగా కనిపిస్తాయి. మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతున్న వ్యక్తి సాధారణ వ్యక్తి కాదు. అతని రాకతో మీ జీవితంలో చాలా కాలంగా నిలిచిపోయిన ఒక అధ్యాయం మళ్ళీ తెలుసుకుంటుంది. ఇది ఎందుకు వస్తున్నారనే ప్రశ్నకు జ్యోతిష్యం ఒకే సమాధానం చెప్తుంది. ప్రతి వ్యక్తి జీవితంలో కొన్ని దశలు, కొన్ని పాత్రలు నిశ్చితంగా నిర్ణయించబడ్డాయి. ఈ రాశివారు ప్రస్తుతం ఉన్న దశలో ఒక మార్గదర్శకుడిగా అవసరం ఉంది. మీరు చేయాల్సిన పనులు మీకు తెలిసిన వాటిని ఎలా ప్రారంభించాలి, ఎప్పుడు ముందుకు వేయాలి, ఏ దిశలో నడవాలి అనే సందేహం మీ మనసులో నిలిచిపోయింది. ఈ సందేహాల్ని చెదరగొట్టడానికి, మీకు తెలియకుండా మిమ్మల్ని ముందుకు నడిపించడానికి ఒక వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నారు. ఈ వ్యక్తి చెప్పే ఒక్క మాట, ఒక చిన్న సూచన కూడా మీలోని ఆత్మవిశ్వాసాన్ని మళ్ళీ ప్రేరేపిస్తుంది. మీరు నడిచే రావాల్సిన దారిలో వెలుగును చూపిస్తారు. అతడు ఎందుకు వస్తున్నారు అంటే మీ జీవితంలో నిలిచిపోయిన చోట మళ్ళీ పునర్ప్రారంభం కావడానికి సమయం వచ్చిందని సూచించడానికి. రహస్య శక్తి మీకు ఎందుకు ప్రసన్నమవుతుంది? ఇటీవలి రోజులలో మీ ఇంట్లో అర్థం కాని శక్తి అనుభవించడము, వాతావరణం మారినట్టు అనిపించడం కానీ, అర్ధరాత్రి సమయంలో మనసు ఆలోచనలతో దూసుకుపోవడం కానీ జరుగుతుంటే అది మీపై ఒక శక్తి ప్రభావం చూపిస్తుంది. అది భయం కలిగించే శక్తి కాదు. ఇది మీరు ముందుకు సాగేందుకు ప్రపంచం మీకు పంపే వీలును బట్టే సంకేతం. జ్యోతిష్యంలో ఈ శక్తిని గృహచలన శక్తి అంటారు. ఒక వ్యక్తి జీవితంలో మార్పు సమయం దగ్గర పడినప్పుడు గృహ వాతావరణం ముందుగానే ఆ మార్పు సంకేతాలను ఉంచుతుంది. ఈ రాశివారు ఈ శక్తిని చాలా గాఢంగా ప్రేమించగలరు. ఎందుకంటే వారి రాశి స్వభావం, వారి శీలన, అవగాహన, అంతర్ముఖత వైపు మరింత సహజంగా సాగుతుంది. ఈ శక్తి మీకు ఎందుకు ప్రసన్నమవుతుంది అంటే మీరు చాలా కాలంగా భావోద్వేగంగా బలహీనంగా ఉన్నారు. మీ మంచితనం దాచిపెట్టబడింది. మీరు చేసిన శ్రమకు ఫలితం రాలేదు. మీ ముందు దారి స్పష్టంగా కనిపించలేదు. ఈ శక్తి మీరు అలసిపోయిన ఆత్మను మేలుకొల్పి మీలోని సత్తాను బయటకు తీసుకురావడానికి వచ్చింది. అది మీకు అవకాశం దగ్గరలో ఉన్నదని ముందుగానే తెలియజేస్తుంది. ఈ రాశి వారి కర్మఫలం ఎందుకు ఇప్పుడు బయటపడుతుంది? కర్మఫలం అనేది ఒక్క రోజులో రాదు. మీరు గతంలో చేసిన మంచి పనులు, మానసిక స్థైర్యం, ఇతరుల కోసం చేసిన త్యాగం, మీరు చూసిన కష్టాలు, ఇవన్నీ ఒక దశలో ఒకేసారి ఫలితంగా వస్తాయి. ఈ రాశి వారికి ఈ సమయం ఎందుకు ప్రత్యేకము అంటే మీ జన్మరాశిని ప్రభావితం చేసే మూడు ప్రధాన గ్రహాలు సానుకూల దిశలో ప్రయాణిస్తున్నాయి. ఇది గతంలో మీరు నమ్మకంతో చేసిన పనులకి ఫలితం బయటపడే సమయం. మీరు అనుకున్న దానికంటే కూడా ఆలస్యంగా వచ్చిన ఫలితం ఇప్పుడు మీ జీవితంలోనే కనిపించబోతుంది. చాలా కాలంగా మీరు చేతుల నుంచి జారిపోయిన అవకాశాలు మరలా మీ ముందుకు వస్తాయి. గతంలో పొందిన అవమానం లేదా నిరుత్సాహం మీకు మళ్ళీ శక్తినిస్తుంది. ఈ కర్మఫలం ఇప్పుడు రావడానికి కారణం మీరు మానసికంగా పరిపక్వత చేరుకున్నారు. మీలోని అంతర్యామి ఇప్పుడు బయటకు రాబోతుంది. ఈ దశలో మీరు జరిగే ప్రతి సంఘటన ప్రతి వ్యక్తితో జరిగే సంభాషణ, ప్రతి ఆలోచన కూడా మీకు భవిష్యత్తులో ఒక మంచి మార్గాన్ని సృష్టిస్తుంది. మీరు ఇప్పటి వరకు అనుభవించిన బాధలు వృధాగా కావు. అవి అన్నీ కూడా ఇప్పుడు సానుకూల ఫలితంగా మారబోతున్నాయి. ఆర్థిక పరిస్థితులలో భారీ మార్పు. ఆర్థిక రంగాలలో మీరు ఎదుర్కొన్న ఒత్తిడి, అనిశ్చితి గత కొంతకాలంగా ఎక్కువగా ఉంది. ఆదాయం పెరగాలి, ఖర్చులు తగ్గాలి, నిలిచిపోయినటువంటి డబ్బు రావాలి అనే ఆలోచన ఉన్నప్పుడు పరిస్థితులు అనుకూలంగా త్వరగా మారలేదు. కానీ ఇప్పుడు ఆర్థిక శక్తులు మీ రాశికి అనుకూలంగా మారుతున్నాయి. మీరు ఆలోచిస్తున్న ఒక నిర్ణయం, ఒక చిన్న మార్పు, ఒక కొత్త ప్రయత్నం మీ ఆర్థిక ప్రభావాన్ని పూర్తిగా మార్చగలదు. ఇది ఉద్యోగ మార్పు, వ్యాపార విస్తరణ, పెట్టుబడులపై స్పష్టత, అవగాహన లేదా మీ విలువను గుర్తించే కొత్త అవకాశం రూపంలో రావచ్చు. ఈ సమయంలో తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తుంది. మీ ఆదాయం పెరిగే అవకాశమే కాకుండా మీకు ఇప్పటి వరకు అందని గౌరవం, గుర్తింపు కూడా వస్తుంది. మీ ఇంట్లోని ఆర్థికంగా ఎదుర్కొంటున్న సమస్యలు కూడా తగ్గుతాయి. మీరు ఇచ్చే వాగ్దానాలు, బాధ్యతలు కూడా అన్నీ కూడా నెరవేర్చడంలో విశ్వాసం తిరిగి వస్తుంది. ఉద్యోగం మరియు వ్యాపారంలో పెంచే అవకాశాలు. ఉద్యోగంలో మీ ప్రతిభను గుర్తించడానికి సరైన సమయం ఇదే. మీపై ఉన్న ఒత్తిడి తగ్గుతుంది. మీరు చేస్తున్న పనిని మీపై అధికారులు గమనిస్తారు. మీరు ఎదురు చూస్తున్న పదోన్నతి లేదా విభాగ మార్పు ఇప్పుడు జరిగే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులు, బాధ్యతలు వచ్చే అవకాశం కూడా బలంగా ఉంది. వ్యాపారం చేసే ఈ రాశివారు ఇప్పుడు కొత్త ఒప్పందాలు పొందవచ్చు. నిలిచిపోయిన ప్రాజెక్టు తిరిగి ప్రారంభమవుతాయి. మీ వ్యాపారంలో కొత్త భాగస్వామ్యం ఏర్పడవచ్చు. ముఖ్యంగా V అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి ఇచ్చే సమాచారం లేదా సలహా మీ వ్యాపార దిశను పూర్తిగా మార్చగలదు. మీరు తీసుకునే నిర్ణయం ఎంత చిన్నదైనా అది పెద్ద ఫలితాన్ని అందించే అవకాశం. మీలో నాయకత్వం, ధైర్యం ఇప్పుడు బయటపడుతుంది. మీరు చాలా కాలంగా ఎదురుచూసిన అవకాశం ఈ కాలంలో మీరు చేరువలో ఉంది. కుటుంబంలోని మీ పాత్ర బలపడే సమయం. అయితే గత కొన్ని నెలలుగా మీ మాటకు పూర్తిగా విలువ రాలేదు. కుటుంబ సభ్యులు మీ సూచనలు తప్పుగా అర్థం చేసుకున్న సందర్భాలు ఉండవచ్చు. మీరు చెప్పినది నిజమేనని తెలిసిన వారు వినడానికి నిరాకరించారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతుంది. కుటుంబంలోని ఒక చిన్న సమస్య లేదా ఒక పెద్ద నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి రావడం వలన అందరి దృష్టి మళ్ళీ మీపై పడుతుంది. మీ సూచన, మీ ఆలోచన, మీ అనుభవం అందరికీ కూడా అవసరమవుతుంది. మీరు చెప్పిన మాటలు కుటుంబంలోని శాంతిని, స్పష్టతను తీసుకొస్తాయి. మీరు ఎంత నిజాయితీగా, ఎంత నిబద్ధతతో వ్యవహరించారో ఇప్పుడు వారికి స్పష్టమవుతుంది. కొన్ని సందర్భాలలో కుటుంబ పెద్దలు, చిన్నవారు, సోదరులు మీ సమాధానాన్ని ఎదురు చూస్తారు.
ఒక పెద్ద సమస్యను పరిష్కారానికి మీరు చెప్పే ఒక మాటకి తీరకబోతుంది. మీ మీద ఆధారపడే వారి సంఖ్య పెరుగుతుంది. ఇది మీ స్థాయికి కుటుంబంలోని మరింత బలపరుస్తుంది. మీరు చెప్పిన మాటలు నిజమవుతాయని అనుభవిస్తారు. ఇదంతా కూడా మీలోని స్థిరత్వం, నిగ్రహం మరియు ధర్మబద్ధత వల్ల జరుగుతుంది. ఆరోగ్యంలోని శక్తిని పెరిగే దశ. గత కొన్ని వారాలుగా మీరు శారీరకంగా అలసటను అనుభవించి ఉండవచ్చు. నిద్ర పూర్తిగా రాకపోవడం, ఆందోళన, తలనొప్పులు లేదా శరీరంలోని ఎనర్జీ తగ్గినట్టు అనిపించడం వంటి సమస్యలు రావచ్చు. ఇది మీ మానసిక ఒత్తిడి, భవిష్యత్తుపై అనిస్థితి, పనిలో కలిగిన ఒత్తిడి వల్ల జరిగినది. ఇప్పుడు ఆరోగ్య దృష్ట్యా మీకు మంచి సమయం ప్రారంభమవుతుంది. చంద్రశక్తి మరియు బుధశక్తి కలిసి మీ శరీరానికి మళ్ళీ పునరుజ్జీవనం ఇస్తాయి. ఉదయం లేవగానే మీరు ముందు కంటే తేలికగా, ప్రశాంతంగా, ఉత్సాహంగా అనిపిస్తుంది. హృదయం మీద ఉన్న భారాన్ని ఎవరో ఎత్తేసినట్టుగా అనిపిస్తుంది. మీకు కావలసిన శక్తి మీలోనే ఉంది, కానీ గతంలో అది బ్లాక్ అయింది. ఇప్పుడు ఆ అడ్డంకులు తొలగిపోతాయి. మానసిక శక్తి, శారీరక శక్తి రెండూ కలిసి ఈ రెండు పనులను కూడా మరింత వేగంగా, క్రమబద్ధంగా చేయగలుగుతారు. ఆరోగ్యంలో మార్పు రావడం మీ రోజువారీ జీవితంపై మంచి ప్రభావం చూపుతుంది. ప్రేమ మరియు దాంపత్యంలో నమ్మకం పెరగడం. మీ భావోద్వేగాలను ఇతరులకు చెప్పడంలో మీరు కొంత వెనకపడతారు. మీలోని ఎంత ప్రేమ ఉన్నదాన్ని బయట పెట్టడానికి చాలా ఆలోచిస్తారు. ఈ కారణంగా మీకు దగ్గరైన వ్యక్తులు కొన్నిసార్లు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయారు. కానీ ఇప్పుడు మీ సంబంధాలలో నమ్మకం పెరిగే సమయం వచ్చింది. ప్రేమలో ఉన్నవారు తమ పార్ట్నర్తో ఉన్న దూరం తగ్గుతుంది. మాటల్లో ఉన్న తగ్గుతాయి. మీ భావాలను చెప్పడానికి మీకు ధైర్యం వస్తుంది. మీరు చెప్పే మాటలు, మీ ప్రవర్తన, మీ గౌరవం ఇవన్నీ కూడా వారికి మరింత ప్రేమను కలిగిస్తాయి. దాంపత్యంలో ఉన్నవారికి ఒక ముఖ్యమైన సంభాషణ జరగబోతుంది. ఒకరి మనసులో మరొకరు అర్థం చేసుకునే స్థితి వస్తుంది. మీరు చెప్పిన మాటలు మీ జీవిత భాగస్వామి మనసు ప్రశాంతపరుస్తాయి. గతంలో వచ్చిన అపార్థాలు తొలగిపోతాయి. ఒంటరి ఉన్నవారికి ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. ఇది సాధారణ పరిచయం కాదు, భవిష్యత్తులో ఎంతో మంచి బంధానికి దారితీసే పరిచయం అవుతుంది. ఈ సంబంధం మీలోని నమ్మకాన్ని మరింత బలపరుస్తుంది. శత్రువుల ప్రభావం తగ్గిపోవడం. ఈ రాశివారు సాధారణంగా చాలా నిజాయితీగాను, నిదానంగా వ్యవహరిస్తారు. కానీ ఈ స్వభావాన్ని కొంతమంది ప్రయోజనం కోసం తప్పుగా ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తారు. ఇటీవల మీ మార్గంలో నిలబడి మిమ్మల్ని దక్కించే ప్రయత్నం చేసిన వారు ఉండవచ్చు. మాటలతో, ప్రవర్తనతో, పక్కదారి ప్రయత్నాలతో మీపై ప్రభావాన్ని చూపాలని చూశారు.
ఇప్పుడు వారి శక్తి తగ్గిపోతుంది. శత్రువులు అనుకోకుండా బలహీనపడతారు. మీపై చేసిన తప్పు ప్రణాళికలు వాటంతట అవే విఫలమవుతాయి. మీరేం చేయకపోయినా కాలమే మీకు న్యాయం చేస్తుంది. మీ మీద మాట్లాడేవారు నిశ్శబ్దం అవుతారు. మీను అడ్డుకునేవారు వెనక్కి తగ్గిపోతారు. మీ ఎదుగుదలను చూసి అడ్డుకునేవారు కూడా ఇప్పుడు దూరం అవుతారు. ఇది మీ జీవితంలో ఒక ప్రధాన మార్పు. మీ చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులు తొలగిపోతున్నాయి. దీనివల్ల మీకు మానసిక శాంతి వస్తుంది. అదృష్ట ద్వారం తెరుచుకునే రోజు డిసెంబర్ మొదటి 10 రోజులలో మీకు ఒక ప్రత్యేకమైన రోజు ఉంటుంది. ఈ రోజున మీరు చేసే పనులన్నీ కూడా వేగంగా సాగుతాయి. మీరు అనుకున్న సమాచారం, అవకాశం లేదా మంచి వార్త పొందవచ్చు. ఇది అదృష్ట ద్వారం తెరుచుకునే సమయం. మీ పనులు నిలిచిపోయి ఉండవచ్చు. మీ ఆశలు మసకబారిపోయి ఉండవచ్చు. గతంలో మీకు అవకాశం దక్కకపోయి ఉండవచ్చు. కానీ ఈ సమయంలో మీకు అనుకోని మార్గం తెరుచుకుంటుంది. మీ ప్రయత్నాలు ఫలించడం ప్రారంభమవుతుంది. ఇది ఒక చిన్న కాల్ కావచ్చు, ఒక మెసేజ్ కావచ్చు, ఎవరో చెప్పే ఒక మాట కావచ్చు, లేదా మీకే అకస్మాత్తుగా వచ్చే ఒక ఆలోచన కావచ్చు. కానీ అది మీ జీవితాన్ని ఒక కొత్త దిశలోకి ప్రవేశపెడుతుంది. ఈరోజు మీ జీవితంలో నిలిచిపోయిన కలలను మేల్కొనిపోయే రోజు. మీ ఇంట్లో జరగబోయే ఒక చిన్న సంఘటన రాబోయే పెద్ద మార్పుల సంకేతం. ఈ రాశి వారికి ఇంటి వాతావరణంలో చిన్న చిన్న మార్పులు చాలా అరుదుగా వృధాగా జరుగుతాయి. మీరు ఇంట్లో ఉన్నప్పుడు ఒక్కసారిగా ఒక వస్తువు కింద పడిపోవడం, పాత గడియారం అకస్మాత్తుగా మోగిపోవడం, కిటికీ దగ్గరికి ఒక పిట్ట వచ్చి నిలబడడం, లేదా ఎవరో మీ పేరు పిలిచినట్టు అనిపించడం వంటి సంఘటనలు చిన్నవి అనిపించిన పెద్ద సంకేతాలు. ఈ సంఘటనలు మీకు ఒక అంతర్ముఖ చలనం మొదలైనట్టు సూచిస్తాయి. చాలా రోజులు నిలిచిపోయిన శక్తి ఇప్పుడు కదలడం ప్రారంభించిందని అర్థం. మీ ఇంట్లోని జరిగే ఈ చిన్న సంఘటన ఒక పెద్ద మార్పు రాబోతుందని ఆధ్యాత్మిక సూచన. దీనిని గమనించిన వారు ముందుగానే తమ జీవితాన్ని సరిచేసుకోవడానికి సిద్ధమవుతారు. ఇది మీ ఇంట్లో శుభం ప్రవేశించబోయే సంకేతం కూడా కావచ్చు. ఒక పాత సమస్యను సూచన కావచ్చు. కుటుంబంలో ఎవరో ఒకరి జీవితంలో ఒక మంచి పరిణామం రాబోతుందని ఆకాశ సంకేతం కావచ్చు. ఈ చిన్న సంఘటన గురించి చాలామంది భావించేది యాదృచ్ఛికమని, కానీ ఈ రాశి వారికి ఇది యాదృచ్ఛికం కాదు, ప్రవచనం లాంటిది. ఈ చిన్న శబ్దాలు, చిన్న కదలికలు, చిన్న సంభవాలు మీ జీవితంలోకి కొత్త నటుడు ప్రవేశించబోతున్నాడని సూచించబోతున్నాయి. ఆ వ్యక్తి మీ భవిష్యత్తుకు దారి చూపించే వ్యక్తి కావచ్చు. మీకు రాబోయే మంచి సమయానికి ఇల్లు ముందే రూపం సిద్ధం చేసుకున్నట్టుగా భావించాను. కాబట్టి మీరు కలలో కనిపించే వ్యక్తి అతడికి ఉన్న ఆధ్యాత్మిక సంబంధం. ఈ సమయంలో ఈ రాశి వారు కలలో కనిపించే వ్యక్తులు సాధారణమైన కలలు కావు. మీకు తెలిసిన వ్యక్తి కావచ్చు, తెలియని వ్యక్తి కావచ్చు, కానీ వారు మీ జీవితం పైన ఒక ప్రభావం కలిగించబోతున్నారు. కొన్నిసార్లు కలలో మీరు మాట్లాడని వ్యక్తి, చాలా కాలం తర్వాత మళ్ళీ కనిపించే పరిచయం పెంచే వ్యక్తి, వేళ పూర్తిగా తెలియని రూపం కనిపిస్తే రాబోయే జీవిత మార్పుకు రేణుగా సంబంధించింది. జ్యోతిష్యంలో కలలో కనిపించే వ్యక్తులు ముఖ్యంగా వారి ముఖం స్పష్టంగా కనబడితే వారు మీ జీవితంలో ప్రవేశించబోయే అవకాశం ఉంది. ఈ సమయంలో కలలో కనిపించే వ్యక్తులు ఏదో చెప్పడానికి వస్తారు. మీరు కలలో వినే మాటలు సాధారణమైనవైతే కావు. మీ ఆత్మకు తెలుసుకోవాల్సిన సమాధానాలు మీరు కలలో పొందుతారు. అదే వ్యక్తి మళ్ళీ మళ్ళీ కలలో కనిపిస్తే అతడు మీ జీవితంపై ప్రభావం చూపించే వ్యక్తి. ఇది ఉద్యోగం, ప్రేమ, వ్యాపారం, నిర్ణయం లేదా ఇంట్లో ఒక పరిణామం ఏదైనా కావచ్చు. ఈ కలలను గమనించడం ద్వారా మీరు ముందుగానే మీ జీవిత మార్పులకు సిద్ధపడవచ్చు. ఈ రాశి వారి కలలు చాలా స్పష్టంగా వస్తాయి. అందులో కనిపించే వ్యక్తి భావోద్వేగం, వారి చూపు, వారి మాట, వారి ప్రవర్తన ఇవన్నీ కూడా ఒక సందేశాన్ని ఇస్తాయి. మీ భవిష్యత్తుకు ఇవ్వబడిన సూచనగా దీన్ని స్వీకరించాలి. సొంత ఇల్లు లేదా స్థలం విషయంలో పరిణామాలు. ఇటీవలి కాలంలో సొంత ఇల్లు కొనాలని, స్థలంపై పెట్టుబడి పెట్టాలి, ఈ ఇల్లు పత్రాలు సర్దుకోవాలి, అద్దె నుండి బయటపడాలి లేదా నిర్మాణానికి సంబంధించిన ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి అనే ఆలోచన మీలో బలంగా ఉండొచ్చు. కానీ అమలు చేయడానికి ఏదో ఒక అడ్డంకి ఎదురవుతూ వచ్చింది. ఈ కాలంలో ఆ అడ్డంకులు తొలగిపోతాయి. మీకు తెలియకుండానే మీ ఇంటికి సంబంధించిన మంచి సమాచారం రాబోతుంది. ఇది ప్రభుత్వం సంబంధమైన పత్రాలు కావచ్చు, బ్యాంకు లోన్ ఆమోదం కావచ్చు, కుటుంబ సభ్యుల నుండి మద్దతు కావచ్చు, లేదా మీకు అనుకూలంగా ధరలు తగ్గడం కావచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో భూమి సంబంధమైన పనులు మంచిగా ఫలిస్తాయి. మీరు ఎంతకాలంగా కష్టపడినా ఫలితం రాలేదని అంటే ఇప్పుడు వచ్చే పరిణామం మీకే ఆశ్చర్యం కలిగిస్తుంది. ఒక ఫోన్ కాల్, ఒక సలహా, ఒక కొత్త వ్యక్తి మీకు మార్గదర్శనం చేస్తారు. మీరు సొంత ఇంటిపై పెట్టే మొదటి అడుగు రావాల్సిన శుభ ఫలితానికి ప్రారంభమవుతుంది. ఈ దశ మీ జీవితంలో ఒక స్థిరత్వాన్ని ఇస్తుంది. మీ మనసులో ఉన్న స్థిరమైన గుడు కోసం ఇది మంచి సమయం. గత జన్మ కర్మలు మేలుకొని సమయం. ప్రతి వ్యక్తి జీవితం యాదృచ్ఛికంగా ఉండదు. గత జన్మలో చేసిన పనులు, చేసిన మంచి చెడులు కర్మలు ఈ జన్మలో ప్రభావం చూపుతాయి. ఈ రాశి వారు ఈ మధ్యాహ్నపు అనుభవించిన అన్యాయం, అపేక్షలు చాలా వరకు కూడా గత జన్మ కర్మ ఫలితాలు. కానీ ఇప్పుడే మొదలైన సమయం కర్మ పరిహార దశ. మీరు చేసుకున్న కర్మలు మీకు సానుకూల ఫలితాలుగా కనిపించడం మొదలవుతుంది.
జీవితంలో మీరు చాలా మంచి కలిగించాలని ప్రయత్నం చేసినా ఫలితం రాలేదనిపించింది. కానీ ఇప్పుడు మీ మంచితనం రుణం ఇదిగా తిరిగి వస్తుంది. గతంలో మీరు చేసిన సహాయం, మీరు చూపిన దయ, మీరు సహనంతో ఎదుర్కొన్న పరిస్థితి ఇప్పుడు మీకు శుభ ఫలితంగా మారబోతుంది. గత జన్మ సంబంధాల వలన ఈ జన్మలో మీకు కలిసిన కొంతమంది మీ జీవితంలో ముఖ్య పాత్ర పోషించనున్నారు. ఇది కొత్త సంబంధం కావచ్చు, లేదా పాత సంబంధం తిరిగి ప్రాణం పొందడం కావచ్చు. ఈ కర్మ మేల్కొనే సమయంలో మీరు అనుభవించే మార్పులు సహజమైనవి. ఇది ఆత్మ పరిణామ దశ. దీనిని స్వీకరించడం ద్వారా మీ జీవితం మరింత శాంతిగా ప్రవర్తిస్తుంది. ఆలస్యమైన పనులు తిరిగి ముందుకు సాగడం. గతంలో ప్రయాణం చేసిన చాలా పనులు నిలిచిపోయాయి. పత్రాలు అడ్డంగా ఉన్నాయి. ఉద్యోగం గురించి నిర్ణయం ఆలస్యమైంది. వ్యాపారం ముందుకు సాగలేదు. ఇంట్లో పనులు పూర్తి కాలేదు. ఈ ఆలస్యం మీలో నిరాశను కలిగించింది. కానీ ఇప్పుడు నిలిచిపోయిన పనులు ఒక్కొక్కటిగా కదలడం ప్రారంభించడం అవుతుంది. చిన్న ప్రయత్నం చేసిన పెద్ద ఫలితం వస్తుంది. మీరు ఎవరో ఒకరిని కలవాల్సి ఉంటుంది. ఆ వ్యక్తి మీ పట్ల ముందుకు తీసుకెళ్తారు. కొన్నిసార్లు మీరు ఇప్పటి వరకు తీసుకెళ్ళిన ఒక నిర్ణయం ఇప్పుడు సులభంగా తీసుకోగలుగుతారు. ఈ సమయం మీ జీవితంలో ఉన్న గండాలను తొలగించే సమయం. మీరు అర్థం చేసుకోకుండానే సమస్యలు పరిష్కారానికి వస్తాయి. మీరు చేసిన శ్రమకు ఫలితం రావడం మొదలవుతుంది. ముఖ్యంగా ఆర్థికం, కుటుంబం, ఉద్యోగం, ఇంటి నిర్మాణం వంటి వ్యవహారాలన్నీ వివిధ కొనసాగుతాయి. ఈ దశలో ఒక ముఖ్య నిర్ణయం ఉంది. మీరు నిలిపిపెట్టిన పనులన్నీ ప్రయత్నించండి. ఎందుకంటే ఇప్పుడు సమయం మీకు పూర్తిగా అనుకూలంగా ఉంది. ఇంట్లో తీసుకునే ఒక పెద్ద నిర్ణయం జీవితానికి దిశ మార్చే సమయం. ఈ రాశివారు నిర్ణయాలు తీసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. మీరు ఒక పనిని ప్రారంభించే ముందు దాని ఫలితాలను పూర్తిగా ఆలోచిస్తారు. కానీ గత కొన్ని నెలలుగా మీ ఇంట్లో తీసుకోవాల్సిన ఒక ముఖ్యమైన నిర్ణయం ఆలస్యమైంది. కుటుంబంలో ఆర్థిక పరిస్థితి, పిల్లల చదువు, ఉద్యోగ మార్పు, నివాస స్థలం మార్పు లేదా ఒక పెద్ద పెట్టుబడి వంటి విషయాలలో స్పష్టత రాలేదు. ఈ దశలో మీ ఇంట్లో ఉన్న ఒక వ్యక్తి ముందుకొచ్చి నిర్ణయం తీసుకునే ధైర్యం చూపుతారు. అది మీరు కావచ్చు, లేక మీ కుటుంబంలోని మరొకరు కావచ్చు. కానీ తీసుకునే ఆ నిర్ణయం చిన్నది కాదు. అది మీ భవిష్యత్తుకై నేరుగా ప్రభావం చూపే నిర్ణయం. మీరు దీన్ని చాలా కాలంగా కూడా మానసికంగా మోస్తున్నారు. అయితే ఇప్పుడు సమయం అనుకూలంగా ఉండడం వలన కుటుంబంలోని అందరూ కూడా ఒకే దిశగా ఆలోచిస్తూ ఈ నిర్ణయాన్ని సమర్థిస్తారు. ఈ నిర్ణయం వల్ల మొదట కొంత భయం అనిపించిన తర్వాత అది మీ ఇంటికి శాంతి, స్థిరత్వం, అభివృద్ధి తీసుకొస్తుందని గమనిస్తారు. ఈ దశను ఒక మలుపు బిందుగా చూడాలి. ఎందుకంటే ఈ నిర్ణయం మీ జీవితాన్ని కొత్త దారిలోకి తీసుకెళ్తుంది. ఇది చాలామందికి ఊహించని మంచిని తీసుకొస్తుంది.
గుర్తింపులో పెరుగుదల, మీ విలువ బయటపడే సమయం. ఈ రాశి వారి ఫలితత్వం, నిజాయితీ, క్రమశిక్షణ మరియు నిష్కపటతను చాలామంది కూడా తప్పుగా అర్థం చేసుకుంటారు. మీ శబ్దం చేయకుండా మీ పనిని మీ నిశ్శబ్దంగా చేసుకు ముందుకు సాగుతారు. కానీ ఈ పద్ధతి వల్ల చాలాసార్లు మీ ప్రతిభ దాగిపోతుంది. మీ ద్వారా జరిగిన ముఖ్యమైన పనులు కూడా గుర్తింపు పొందకుండా పోయాయి. ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారబోతుంది. మీ మాట, మీ పని, మీ ఆలోచన, మీ కృషి అన్నీ అన్నీ ఒక్కసారిగా వెలుగులోకి వస్తాయి. మీ చుట్టూ ఉన్నవారు మీ విలువను అర్థం చేసుకోవడం మొదలు పెడతారు. కార్యాలయంలో నిన్ను గుర్తించేవారు పెరుగుతారు. మీ ప్రతిభను గుర్తించడానికి కొత్త అవకాశాలు వస్తాయి. పెండింగ్లో ఉన్న ప్రశంసలు, గౌరవం, గుర్తింపులు దారాదారాలుగా వస్తాయి. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని, మీ ఉనికిని, మీ దిశను పూర్తిగా పెంచుతుంది. ఈ సమయంలో మీరు మాట్లాడే మాటలకు కూడా బలం ఉంటుంది. మీరు నిర్ణయాలు సహగోజులకు, స్నేహితులకు, కుటుంబ సభ్యులకు మార్గదర్శకంగా మారుతాయి. ఈ గుర్తింపు మీ భవిష్యత్తులో మరింత పెద్ద అవకాశాలకు ద్వారం తెరుస్తుంది. ఆధ్యాత్మిక శక్తి పెరగడం, మీ ప్రార్థనలకు ప్రతిస్పందన. జీవితంలో మీరు ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నప్పటికీ కూడా మీ మనసులోని దేవుడిపైన నమ్మకం ఎప్పుడు తక్కువ కాలేదు. కానీ ఇప్పుడు కొన్ని సందర్భాలలో మీ ప్రార్థనలు వినపడలేదనిపించింది. మీరు ఎంతగా ప్రయత్నం చేసినా ఫలితం రాకపోవడం వల్ల నిరుత్సాహం కూడా వచ్చింది. కానీ ఇప్పుడు మీ ఆధ్యాత్మిక శక్తి పెరిగే సమయం. మీరు చేసే సాదాసీదా ప్రార్థన కూడా ఫలితాన్ని ఇస్తుంది. ఈ సమయంలో మీ ఆలోచన స్పష్టంగా స్వచ్ఛంగా ఉంటాయి. మనసులో ఉన్న భారాన్ని దేవుడు సున్నితంగా తొలగిస్తాడు. మీరు అనుకోని ప్రశాంతతను పొందుతారు. ధ్యానం, జపం, పూజ, మంత్రోచ్చరణ ఇవన్నీ ఏదైనా చేసినా సరే మీ ఆత్మకు బలం వస్తుంది. ఆధ్యాత్మిక శక్తి పెరిగినప్పుడు ఒక్క విషయం జరుగుతుంది. మీరు ఏం కావాలో, మీ దారి ఏంటో స్పష్టంగా తెలుస్తుంది. సందేహాలు తగ్గిపోతాయి. సరైన వ్యక్తులు మీ జీవితంలోకి ప్రవేశిస్తారు. తప్పు వ్యక్తులు స్వయంగా దూరం అవుతారు. ఇది మీ జీవితంలో సానుకూల శక్తి ప్రవేశించే దశ. మీరు చేసే భావనాత్మక నిర్ణయాలు కూడా సరైనవే అవుతాయి. అనుకోని ఆహ్వానం జీవితంలో కొత్త అవకాశానికి ద్వారం. ఈ సమయంలో మీరు ఊహించని విధానంగా ఒక ఆహ్వానం వస్తుంది. ఇది ఒక వ్యక్తి నుంచి రావచ్చు, ఒక సంస్థ నుంచి రావచ్చు, పాత పరిచయం నుంచి రావచ్చు, లేదా ఒక కొత్త పరిచయం కావచ్చు. ఈ ఆహ్వానం చిన్నదిగా కనిపించినా అది మీ జీవిత గమ్యాన్ని మార్చే అవకాశం ఉంది. మీరు పాల్గొనే ఈ ఆహ్వానం వలన మీకు కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. కొత్త ఆలోచనలు, కొత్త దారులు తెరుచుకుంటాయి. ఇది ఒక శుభ సూచన. ఈ ఆహ్వానం విశ్వం మీకు పంపిన సందేశం లాంటిది. దీని ద్వారా మీరు ముందుగా గమనించని అవకాశాలను చూడగలుగుతారు. మీరు భవిష్యత్తులో ఎక్కడ నిలవాలో, ఎలా ఎదగాలో, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో ఈ ఆహ్వానం ద్వారా స్పష్టమవుతుంది. జీవితంలో పెద్ద మార్పు 100% జ్యోతిష సూచన. ఈ రాశివారు ఈ సమయంలో ఒక పెద్ద మార్పును ఎదుర్కొంటారు. ఇది భయపెట్టే మార్పు కాదు, ఇది జీవితాన్ని వెలుగులోకి తీసుకొచ్చే శక్తివంతమైన మార్పు. మీ ఆలోచనలో, మీ పనులలో, మీ సంబంధాలలో, మీ నిర్ణయాలలో ఒక గొప్ప స్పష్టత వస్తుంది. ఈ మార్పు ఉద్యోగ మార్పు కావచ్చు, కుటుంబంలోని ఒక వ్యవహారం పరిష్కారం కావచ్చు, కొత్త సంబంధం మొదలవ్వడం కావచ్చు, పాత బంధం బలపడడం కావచ్చు, ఆర్థిక అభివృద్ధి కావచ్చు, ఒక శుభవార్త రూపంలో రావచ్చు. ముఖ్యంగా మీ జీవితంలో నిలిచిపోయిన ప్రవాహం ఇప్పుడు మళ్ళీ కదులుతుంది. ఇది విశ్వం మీకు ఇచ్చిన అవకాశం. మీ జీవితంలో చాలా కష్టాలు చూసినప్పటికీ ఈ మార్పు మీకు తిరిగి విజయాన్ని చూపిస్తుంది. మీ శ్రమ వృధా కాలేదని మీ మార్పు చెప్తుంది. మీరు ఎదగాలనుకునే దారిలో అడ్డుకట్టలు తొలగిపోతాయి. సరైన వ్యక్తి మీకు మద్దతు ఇస్తారు. మీరు ఏ పని చేసినా కానీ దానికి మంగళశక్తి అనుసరిస్తుంది. ఈ దశ మీ జీవిత చరిత్రలోని అత్యంత కీలకమైన మార్పు సమయం. ఈ రాశి వారికి ఇది ఒక కొత్త ప్రారంభం, కొత్త దిశ, కొత్త శుభ ప్రభావం. ఈ రాశివారు మీకు ఇప్పుడే విన్న ప్రతి మాట, ప్రతి సూచన, ప్రతి సంకేతం మీ జీవితంలో యాదృచ్ఛికంగా రావడం కాదు. మీరు ఇన్నాళ్ళుగా ఎదురుచూస్తున్న ఆ మార్పు, ఆ వెలుగు, ఆ కొత్త ప్రారంభం ఇప్పుడు మీ ముందే నిలబడింది. గతంలో ఎన్ని బాధలు చూశారో, ఎంత సహనం పాటించారో, ఎంత నిశ్శబ్దంగా కన్నీళ్లు చిందించారో విశ్వం అవన్నీ చూసింది. మీ సహనానికి, ఈ మంచితనానికి, నిస్వార్థతకు ఇప్పుడు ప్రతిఫలం ఇవ్వడానికి సమయం వచ్చింది. మీ ఇంట్లోకి రాబోయే వ్యక్తి మీ ఆత్మను మేలుకొల్పే శక్తి, మీ జీవితంలోకి కొత్త ద్వారం తెరుచుకునే ఆ క్షణం, ఇవి అన్నీ కూడా మీ పక్షాన పనిచేస్తున్నాయి. మీరు ఎంతకాలంగా ఎదురు చూస్తున్న ఆశీర్వాదం ఇప్పుడు మీకే చేరుకోబోతుంది. జీవితం మీకు ఏమిచ్చిందో కాదు, ఇప్పుడే ప్రారంభమవుతున్న ఈ దశ మీ జీవితాన్ని ఏం చేయబోతుందో ముఖ్యం. మీరు ముందుకు నడవడానికి సిద్ధంగా ఉండండి. ఇంకా దాన్ని వదిలేయండి, కొత్త దాన్ని స్వీకరించండి. విశ్వం మీతో మాట్లాడుతుంది. మార్పు దగ్గరలో ఉంది. అదృష్టం మీ తలుపు తడుతుంది. మీరు అంగీకరిస్తే మీ జీవితం కొత్త దిశలోకి వెలుగుతుంది. ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి మనసులో ఉన్న భయాన్ని విడిచేయండి. మీ మీద మీకు నమ్మకం పెట్టుకోండి. శాంతిని పిలుచుకోండి. అదృష్టాన్ని ఆహ్వానించండి. ఈ రాశి వారి జీవితంలో కొత్త ఉదయం ప్రారంభమైంది. ఆ ఉదయాన్ని హృదయపూర్వకంగా స్వాగతించండి. చంద్రుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీ వెంట ఉండాలని కోరుతూ మంత్రాన్ని జపించండి. ఓం చంద్రాయ నమః. శాంతి, విజయ, అదృష్ట ప్రవాహం నిండాలని ఆశీర్వదిస్తున్నాడు ఆ భగవంతుడు. మీకు మన్ని మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. ఓం నమః శివాయ.